హాయ్ అండి, welcome to my channel. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు సంకష్టహర చతుర్థి. వినాయకుడికి పూజ చేసుకొని బెల్లం నైవేద్యంగా పెట్టానండి. పంచభక్ష పరమాన్నాలు ఉన్నా సరే వినాయకుడి కంట ఆ బెల్లం మీదే చూపు ఉంటుందంట, అందుకే బెల్లం నైవేద్యంగా పెట్టానన్నమాట. వినాయకుడికి కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే కూడా మంచిదంటారండి. నేనే కొబ్బరి ముక్కలతో ఫ్రెష్గా నూనె తీసానమాట. అది అసలు ఎంత ఫ్రెష్గా మంచి స్మెల్తో బాగుంది, అందుకనే ఆ నూనెనే దీపారాధనకి వాడాను. సంకష్టహర చతుర్థి రోజు వినాయకుడికి ముడుపు కూడా కట్టుకుంటారు కదండి. ముడుపు కట్టుకొని కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చానమాట. బాగుందా అండి సంకష్టహర చతుర్థి పూజ? మీకు గనక నా పూజ నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ కూడా క్లిక్ చేయండి.